హలో అండి, టెన్ థౌజండ్ రూపీస్తో Silver Investment ఎలా చేయాలి అనేసి ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. గోల్డ్ కొనాలంటే మనకి లక్షలు కావాలి కదా, కానీ మన దగ్గర పదివేలు ఉంటే మీరు సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు అనేసి నా ఒపీనియన్. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు టెన్ థౌజండ్ రూపీస్ సిల్వర్ని ఎలా సేఫ్గా కరెక్ట్ వేలో ఇన్వెస్ట్ చేయాలో కంప్లీట్గా క్లారిటీ అనేది అయితే మీకైతే వచ్చేస్తుందండి. ఇంతకీ టెన్ థౌజండ్ రూపీస్తో సిల్వర్ ఎందుకు? మిడిల్ క్లాస్ వాళ్ళు కదండి మనము, ఓకేనా? Monthly savings limit, middle class వాళ్ళు కదండి మనము, మంత్లీ సేవింగ్స్ లిమిట్గా ఉంటాయి కదా. సో అది ఎక్కువగా కొనలేము. సో స్టాక్ మార్కెట్ రిస్క్ అని అనిపిస్తుంది టెన్ థౌజండ్. బట్ సిల్వర్ అట్లా కాదు కదా, బట్ సిల్వర్ అట్లా కాదు కదా, స్లోలీ వెల్త్ బిల్డ్ చేస్తుంది కదా. అందుకే బిగినర్స్కి బిగినర్స్కి బెస్ట్ ఎంట్రీ ఇన్వెస్ట్మెంట్ అండి. ఓకే, ఆప్షన్ వన్ చూసేద్దామా? సిల్వర్ కాయిన్స్. టెన్ థౌజండ్ రూపీస్తో ఫస్ట్ సేఫెస్ట్ ఆప్షన్ వచ్చేసి silver coins. Triple nine purity silver coins trusted jewellery షాప్లో దొరుకుతాయండి. అవి తీసుకుంటే మనగా చాలా ఈజీ, చాలా బెనిఫిట్ అండి. అదే easy to buy. Okay, ten thousand rupees easy to buy that coins. ఆ కాయిన్స్ ఉంటాయి కదా, అవి ఈజీ టు బై చేయొచ్చు, ఈజీ టు సెల్ చేయొచ్చు, లో రిస్క్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? జ్యువెలరీ కంటే కాయిన్స్ బెటర్, మేకింగ్ ఛార్జెస్ తక్కువ. జ్యువెలరీ తీసుకునే బదులు జ్యువెలరీ తీసుకునే బదులు కాయిన్స్ తీసుకుంటే చాలా మంచిది. మేకింగ్ ఛార్జెస్ వేస్టేజ్ కూడా ఉండదన్నమాట. ఓకేనా? Then option two వచ్చేసి option two small silver bar. షాపుల్లో అయితే ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్లో సిల్వర్ బార్ కూడా దొరుకుతుంది కదా. టెన్ థౌజండ్ రూపీస్ బడ్జెట్లో స్మాల్ బార్ పాసిబుల్ అయితే తీసుకోవడం చాలా మంచిది. దీంట్లో అడ్వాంటేజెస్ ఏముంటాయి? ప్యూర్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది కదా. సో జ్యువెలరీ రూపంలో తీసుకుంటే మనకి కొద్దిగా అదే మేకింగ్ ఛార్జెస్ వేస్టేజ్ అవన్నీ ఉంటాయి. సో దీంట్లో ప్యూర్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది అన్నమాట బార్ రూపంలో. No emotional value, no emotional value. ఓకేనా? నెక్స్ట్ ఫ్యూచర్లో రీసేల్ బెటర్, రీసేల్ అయితే తొందరగా చేసుకొనవచ్చు అనమాట. ఓకేనా? What not to do అంటే టెన్ థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేసినప్పుడు మనం ఈ మిస్టేక్స్ చేయకూడదు అనేసి మీకు తెలియజేస్తున్నా. సిల్వర్ జ్యువెలరీ బై చేయడం wrong, road side silver buy చేయడం wrong, no bill no purity ఉన్నదాన్ని తీసుకోవడం అసలు మంచిది కానే కాదు. సో మనం ఇలాంటి ప్రయత్నం మాత్రం చేసుకోకూడదు. ఓకేనా?
Investment equal to ornament is one time versus S I P style. ఓకేనా? One time versus S I P style. Ten thousand rupees ఉంటే, పదివేల రూపాయలు ఉంటే ఒకేసారి పెట్టాలా లేక స్లోగా బిగినర్ ఫీజు తక్కువగా ఉన్నప్పుడు తీసుకుంటే చాలా మంచిది. Every three to four months small quantity సిల్వర్లో patience చాలా ఇంపార్టెంట్. ఓకే, ఒక మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి మనము సిల్వర్ బై చేయడం మంచిది. టెన్ థౌజండ్ రూపీస్ నెలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి స్మాల్ క్వాంటిటీ సిల్వర్ తీసుకుంటే మనకి పేషెన్స్ ఉంటే అది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అది ఎలా అంటే ఫ్యూచర్లో పెరుగుతుంది కదా, అందుకనేసి. Future expectations. Silver fast rich scheme కానే కాదు, బట్ లాంగ్ టర్మ్ డిమాండ్ ఉంటుంది మనకి. ఇప్పుడు తీసుకుంటే ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్కైనా చాలా వాల్యూ పలుకుతుంది, ఇండస్ట్రియల్ యూజెస్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇండస్ట్రీలో యూజ్ చేస్తారు కాబట్టి సో లిమిటెడ్ సప్లై ఉంటుంది అప్పుడు. సో ఇప్పుడు తీసుకుంటే టెన్ థౌజండ్కి ఎక్కువ క్వాంటిటీ వస్తుంది, అప్పుడైతే చాలా అంటే చాలా తక్కువ రావచ్చు. త్రీ టు ఫైవ్ ఇయర్స్లో గుడ్ సపోర్ట్ ఒక ఆస్తిగా నిలుస్తుంది. ఒక మూడు నుంచి ఐదేండ్లలో పదివేల రూపాయలు గిన్న పెడితే ఇప్పుడు అప్పటికి ఒక కొద్దిగా మంచి లాభం వస్తుందనేసి అనిపిస్తుంది కదా, మంచిగా లాభం వస్తుంది, గుడ్ సపోర్ట్గా నిలుస్తుంది, ఒక ఆస్తిగా నిలుస్తుంది ఈ పదివేలు అప్పుడు. ఈ వీడియో ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే, మీ పర్సనల్ డెసిషన్కి ఓన్ రీసెర్చ్ తప్పక చేయండి. ఒక ఎవరో ఏమో చెప్పారని అసలు అనుకో, టెన్ థౌజండ్ రూపీస్తో స్టార్ట్ చేయడం స్మాల్ స్టెప్ అనిపించవచ్చు, కానీ డిసిప్లైన్ ఉంటే ఫ్యూచర్లో బిగ్ డిఫరెన్స్ క్రియేట్ అవుతుంది. ఓకేనా? ఇలా డిసిప్లైన్గా టెన్ థౌజండ్తో ఏమొస్తుంది అనేసి కొనకుండా ఉంటే అప్పుడు అస్సలు కుదరదు కదా. ఇప్పుడు టెన్ థౌజండ్ రూపీస్తో స్టార్ట్ చేసి ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ తర్వాత అదే టెన్ థౌజండ్ రూపీస్ అమౌంట్తో ఎంత ఎంత వస్తుందనేసి మనకి అనిపిస్తుంది కదా, బాగా అమౌంట్ పెరిగిపోతుంది. అప్పుడు త్రీ టు ఫైవ్ ఇయర్స్లో చాలా ఈ టెన్ థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు చేసింటే అప్పుడు ఫ్యూచర్లో ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట కదా. అంతే అండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.